తనపై కొంతమంది అసత్య ప్రచారం చేస్తున్నారని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజ్ అన్నారు. అంతకుముందు ఆయన అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో పార్టీ బలోపేతంపై ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎవరో స్క్రిప్ట్ రాసి తనకిస్తే అవినీతి అక్రమాలు బట్టబయలు చేస్తున్నారని ఆరోపించడం అవాస్తవమన్నారు. ఓ రచయితగా, సినీ నిర్మాతగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు.
రామచంద్రారెడ్డి అంటాడు. ఎక్కడ కాపు రామచంద్రారెడ్డి? నేను ఎప్పుడు వచ్చినా రాజకీయాల్లోకి, ఆయన ఎప్పుడు వచ్చినాడు? నేను ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, ఆయన ఎమ్మెల్యేగా తొలిసారి స్టార్ట్ అయినప్పుడే నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. రాజకీయాల్లో కాపు రామచంద్రారెడ్డి నా ముందరు బచ్చా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు దయచేసి ఆయన స్క్రిప్ట్ ఇస్తే నేను చదువుతానని కాదు, నేను ఒక ప్రొడ్యూసరు, ఒక రచయిత, ఒక నిర్మాత, ఇవన్నీ ఒక దర్శకుడిని, ఇవన్నీ కలగలిపి ఉన్నాను. మీకు స్క్రిప్ట్ కావాలంటే నేనే ఇస్తా, బాగా గుర్తుపెట్టుకోండి. ఏ సబ్జెక్ట్ మీద మీకు స్క్రిప్ట్.